హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది దసరా రోజుదండి. ఆ రోజు పండగ రోజు కాబట్టి మార్నింగే పూజలు అంతా ఇంట్లో హడావిడి అంతా కంప్లీట్ అయ్యాక ఈ టిఫిన్ కోసం గారెలు వేస్తున్నాను అనమాట. గారెలు చికెన్ కూడా చేశాను, కానీ అది ఏం వీడియో తీయలేదు, నా హడావిడితో నాకే సరిపోయింది. దసరా గాంధీ జయంతి రెండు ఒకే రోజు రావడం వల్ల మీరందరూ గాంధీ జయంతి జరుపుకున్నారా లేక దసరా జరుపుకున్నారా? మేమైతే దసరానే జరుపుకున్నాం. ఎందుకంటే మా దగ్గర నాన్ వెజ్ లేనిది ఉండలేరనమాట. ముక్కలేంది ముద్ద దిగదు అంటారు, అది మా సైడే అనమాట. ఇది తెలంగాణ కాబట్టి. ఎందుకంటే మేము తినకుండా ఆగినా కానీ మా పిల్లలు వాళ్ళకి నాన్ వెజ్ కావాలి అని అడుగుతారనమాట. పండగ అంటే నాన్ వెజ్ తప్పకుండా ఉండాలి. కొన్ని కొన్ని పండగల్లో మాత్రం తినమన్నమాట. కొన్ని కొన్నిటికి మాత్రం దసరా అంటేనే పెద్ద పండగ కాబట్టి తెలంగాణలో. ఈవినింగ్ ఫ్యామిలీతో కలిసి జమ్మికి వెళ్ళాము. మా దగ్గర జమ్మి ఒక చిన్న సైజు జాతరలాగానే చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్న పేపర్లు ఏంటంటే మనం కోరిక ఏమైనా కోరుకొని దాని మీద పేపర్లు రాసి అక్కడ జమ్మి చెట్టుకి కడితే మన కోరిక నెరవేరుతుందని నమ్మకం అనమాట. ఇక్కడ చాలామంది చూడండి ఎలా కట్టారో పేపర్లు. మే చాలామంది కట్టారు కానీ అందులో కొన్ని అన్నీ కింద పడిపోతున్నాయి వాళ్ళు కట్టేటప్పుడు. మళ్ళీ తర్వాత ఇవన్నీ తీసి వేరే దగ్గర కాలుస్తారంట. అయిపోయాక మేము కొంచెం లేటుగా వెళ్ళాము. తర్వాత అవి నాకు ఎక్కడా కనిపించలేదు, పాంప్లెట్స్ లాగిచ్చే పేపర్లు కానీ మేము పెన్ను కూడా ఏం తీసుకెళ్ళలేదు. ఇక మేము అదేం కట్టలేదు. ఇక్కడ జనాలు మాత్రం చాలా ఎక్కువనే ఉన్నారండి. తర్వాత ఆ జమ్మి చెట్టు చుట్టూ తిరిగేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకొని అక్కడ జమ్మాకు తీసుకున్నాము. ఇక్కడ నా చేతిలో జమ్మాకు కూడా ఉంది చూడండి, జమ్మాకు పట్టు తీసుకున్నాను అనమాట. అలాగే ముందుకు వెళ్తుంటే మా పిల్లలు బొమ్మలు కావాలని అడుగుతుంది మా చిన్న పాప. తనకి చూస్తే అది కొనమంటది, కానీ వాటిని జాగ్రత్తగా పెట్టుకోవడం రాదు. ఒకటి రెండు రోజులకే అవి పాడైపోతాయి, మళ్ళీ ఏమైనా కావాలి అని అంటది ఎక్కడైనా చూసినా. ఈసారి అసలు తీసుకోవద్దని అనుకున్నాం, కానీ ఒకటే గొడవ చేస్తుంటే ఏదో ఒకటి చిన్నది తీసుకో అని అడిగినాం. అంటే తను ఏదో వెతుక్కుంటూ ఉంది, అది కూడా తొందరగా సెలెక్ట్ చేసుకోలేదనమాట. అటు ఇటు తిరుగుతుంది, ఆమెకు నచ్చేది దొరకట్లేదంట, ఆమెకు ఏమీ అర్థం కావట్లేదంట. ఈ బొమ్మలలో ఏం తీసుకోవాలో నాకు తెలియట్లేదని వాళ్ళ అక్కని అడుగుతుంది. రా నీకు ఇప్పుడేం నచ్చగానే ఐస్ క్రీమ్ అన్నా తీసుకుందాం అంటే వచ్చిందనమాట. ఇంక మేము ముగ్గురం కుల్ఫీ తీసుకొని అక్కడ తింటున్నాం అనమాట. వెనకేమో మా చిన్న పాప వాళ్ళ డాడీతో గొడవ పెట్టుకుంటుంది, అలిగిందనమాట, ఏం తీసుకోవట్లేదు నువ్వు అని.
ఇక్కడ మాత్రం కుల్ఫీ తింటున్నాను. వాళ్ళిద్దరు వాళ్ళ డాడీతో గొడవ పెట్టుకుంటున్నారన్నమాట. అవును, చిన్న గోదానికి కొనిస్తా అన్నాడు. పెద్ద మా పెద్ద బాబుకి ఇప్పుడు వద్దులే, ఇంక మళ్ళీ నీకెందుకు వేస్ట్, అవి బాగోవని చెప్పిండు అనమాట. అయితే దానికే వాళ్ళ కొంచెం గొడవ పడుతున్నారు అక్కడ. నాకెందుకు కొని ఆమెకెందుకు కొనిస్తావని మాట్లాడుకుంటారు. అయితే నీకెందుకు అమ్మ నాకు కావాలని ఆమె చిన్న ఆమె అంటుంది. వాళ్ళు వాళ్ళు ఏదో అనుకుంటుంటే నేను మాత్రం కుల్ఫీ తినుకుంటా చూస్తున్నాను. లాస్ట్లో ఆమె అలిగిందనమాట. అలిగినవా అలిగినవా? మళ్ళీ లోపలికి వెళ్ళేసి అందులోనే అక్కడ అవన్నీ చూస్తున్నాం అనమాట. లోపల దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. శివుడి పార్వతిది ఇట్లా కైలాసం పర్వతం మీద ఉన్నట్లు మంచిగా డెకరేషన్ చేశారనమాట. అక్కడ కూడా మేము కొద్దిసేపు ఉన్నాం. అది తిరిగేశాక లోపల సాంగ్స్ అన్నీ పెట్టారనమాట. మంచిగా ఉంది దేవుడి పాటలు, అదే బతుకమ్మ సాంగ్స్ కూడా పెట్టారు. అక్కడికి వెళ్ళాక మాకు తెలిసిన వాళ్ళు చాలామంది కలిసారన్నమాట. మా పిల్లల క్లాస్మేట్స్ వాళ్ళందరూ కొంతమంది కలిసారు. మేము ఇంటికి వెళ్ళే టైం అవుతున్నా కానీ మా వాళ్ళ మా పిల్లలకి మాత్రం వాళ్ళకు తీసుకోవాల్సింది మాత్రం ఇంకా దొరకలేదు. వాళ్ళు ఇంకా సాటిస్ఫై అవ్వలేదన్నమాట తీసుకోవడానికి. అన్నీ చూస్తూ ఉంది కానీ అక్కడ అంత మంచిగా ఏం అనిపించట్లేదు. మేమేమో వద్దనే అంటున్నాం, కానీ వాళ్ళకేమో ఏదో ఒకటి తీసుకోవాలి వెళ్ళినందుకు గుర్తుగా నేను అక్కడికి వెళ్ళానని చెప్పుకోవడానికి. కాకపోతే ఆమెకేమో నచ్చట్లేదు. తీసుకున్నవి ఎప్పుడు తీసుకునే ఉంటాయి. నేనేమో అక్కడ పిల్లలు చూడండి కొంతమంది హెయిర్ బ్యాండ్స్ లైటింగ్ ఉన్నాయి, అవి తీసుకోండి బాగుంటాయి, ఎప్పుడైనా ఫొటోస్ దిగడానికి పనికి వస్తాయి తీసుకోండి ఇద్దరు అంటే మాకు వద్దు అంటారు వాళ్ళు. వాళ్ళకి నచ్చినవి ఏమో అక్కడ లేవు అనమాట. ఉన్న దాంట్లో ఏదో ఒకటి తీసుకోమంటే వాళ్ళు తీసుకోవట్లేదు, అది ప్రాబ్లం అక్కడ. లాస్ట్లో మరి ఏం తీసుకోకుండా వచ్చేసినాం. ఇక్కడ ఒక పాప తప్పిపోయిందనమాట, జనాల్లో కొంచెం మిస్ అయినట్లుంది. ఇక్కడ పోలీసులు చెప్తున్నారనమాట మైక్లో వాళ్ళ పేరెంట్స్ నేమ్ చెప్పమని. ఇదేనండి కైలాసగిరి పర్వతం లాగా సెట్ చేశారు, బాగుంది. అమ్మవారు శివుడని చాలా బాగుంది. మేము చూసాం కొద్దిసేపు. అలాగే ఇంటికి రిటర్న్ అవుతున్నామండి. ఇక్కడ పార్కింగ్ దగ్గర ఉన్నాము. ఎప్పుడు చాలా బాగుంటుంది, ఈసారి అంత లేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాము మేము కూడా. లైట్స్ కూడా సరిగా వెలగట్లేదు, ఇక్కడ కూడా సరిగా లైట్లు లేవు. మేము వెళ్ళిన దగ్గర కూడా అంతా రోడ్డు అంతా రిపేర్ చేస్తున్నారు అనమాట. ఎందుకు వచ్చా అనిపించింది, కానీ తర్వాత ఏమో లే వచ్చేసామని అనిపించి చూసినాక మళ్ళీ ఇంటికి రిటర్న్ అవుతున్నాము. మా smiley ఒక బొమ్మ తీసుకుంది, కానీ అది టూ డేస్లోనే ముక్కలు అయిపోయింది అనమాట. అందుకే అందులో చూపించలేదు. ఇక నెక్స్ట్ డే మేము సినిమాకి వెళ్తున్నప్పుడు ఇది.
ఇంకోది.
ఇక్కడ మేము వచ్చిన సినిమా వచ్చేసి కాంతార అనమాట. సినిమా మాత్రం సూపర్ ఉంది. మేము బాగా ఎంజాయ్ చేసాం సినిమాని. మేము కాంతారా వన్ కూడా చూసాము, కానీ అది ఇంట్లో ఓటీటీలోనే. ఇది థియేటర్లో చూసేలోపు చాలా బాగా అనిపించింది. ఇక్కడ మేమేంటంటే నైన్ థర్టీకి సినిమా స్టార్ట్ అయితే మేము నైన్కే వచ్చేసినాం. ఇక లోపలికి వెళ్ళలేదనమాట, ఇంక బయటనే తిరగాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా జరిగిందా మీకు కూడా? మా పరిస్థితి అయితే ఇక కొద్దిసేపు బయట కూర్చున్నాం. తర్వాత డీమార్ట్లో అనమాట ఇది సినిమా హాల్. ఇక డీమార్ట్లోకి వెళ్ళేసి కొద్దిసేపు అటు ఇటు తిరిగేసినాం. మేము వచ్చేసి కాంతారా ఇది సెకండ్ షో అనమాట. ఈవినింగ్ ఈవినింగ్ ఫస్ట్ షో ఏమో ఓజీ వేశారు. అది ఓజీ ఇంకా కంప్లీట్ కాలేదనమాట, అదే నడుస్తుంది లోపల. అందుకే మేము బయటకు వచ్చేసినాం. అక్కడ కూర్చోడానికి ఎక్కువ ప్లేస్ లేదనమాట, చాలామంది కూర్చున్నారు. ఇక అందుకే పిల్లలు తీసుకుని మేము బయటకు వచ్చాం. కొద్దిసేపు డీమార్ట్లో వెళ్ళేసి అటు తిరిగాము. తర్వాత ఇక్కడ మళ్ళీ బయట వీళ్ళు ఆడుకుంటున్నారు అనమాట. వద్దే కింద పడతారన్నా కానీ వినకుండా వీళ్ళు ఆట, ఈ పిల్లలు అంటేనే వినరు కదా, వాళ్ళ పని వాళ్ళది. ఇక్కడ కింద పడతామన్నా వినకుండా మా చిన్న స్టార్ట్ చేసింది. ఆమెను ఫాలో అవుతూ పెద్ద ఆమె కూడా అదే పని చేసింది. నేను ఒక పక్క అరుస్తూనే ఉన్నాను. ఏంటంటే ఇంట్లో అయినా ఆ మాట చెప్తే ఆగుతారేమో కానీ బయటకు వస్తే ఇప్పుడు ఏమన్నది లేదులే అనేసి ధైర్యంతో ఆ పని ఇంకెక్కువే చేస్తారనమాట పిల్లలు. ఎవరి పిల్లలైనా అంతే. అక్కడే మా ఆయన కూడా ఉన్నాడనమాట. ఆయన కూడా ఏం చెప్పట్లేదు, అందుకే ఇంకెక్కువ వాళ్ళ డాడీ ఉన్నాడని ఇంక నేను ఏమనలేనని కూడా వాళ్ళు ఇంకెక్కువ చేస్తారు. ఎందుకంటే ఆయన వాళ్ళు ఆడుతుంటే నేను ఎందుకు ఆడుతున్నానంటే వాళ్ళు ఆడుకునే రాదు నీకేమైంది అంటాడు. మళ్ళీ దెబ్బ తగిలితే మరి నువ్వు అక్కడ ఉండి ఏం చేస్తున్నావు అని నన్నే అంటారు. ఏది జరిగినా నాకే అనమాట ప్రాబ్లం. ఇక్కడ మూవీ స్టార్ట్ కావడానికి ఇక టైం అవుతుంది. వీళ్ళకేమో ఇక్కడ కూల్ డ్రింక్స్ కావాలంట. కూల్ డ్రింక్ పాప్కార్న్ తీసుకుందాం అంటే స్టార్టింగ్ ఇంటర్వెల్లో తీసుకోండి అంటే ఇప్పుడే కావాలంటుంది. ఆమె ఒకటి పాప్కార్న్ తీసుకుందనమాట, పెద్ద బకెట్ లాంటిది ఒకటి. ఇక కూల్ డ్రింక్ వచ్చేసి ఇంటర్వెల్ అయినా తీసుకున్నాం, అందుకే పాప్కార్న్ తీసుకుని వచ్చాం. ఇది సినిమా స్టార్ట్ అయిపోయి ఇప్పటికి స్టార్ట్ అవుతుందనమాట. ఇంకా ఈ టైటిల్స్ ఏం పడలేదు, అయినా స్టార్ట్ చేశారు మా వాళ్ళు తినడం. ఫస్ట్ సినిమా అంటే మా వాళ్ళకి కూల్ డ్రింక్ పాప్కార్న్ ముఖ్యం అనమాట. మా చిన్న పాపకైతే మరి అది సినిమా చూసేది తక్కువ, తర్వాత పాప్కార్న్ కూల్ డ్రింక్ కోసం వచ్చేది, సగం నిద్రపోతుంది. కానీ కాంతార సినిమా మాత్రం అస్సలు నిద్రపోకుండా మంచిగా చూసింది. చాలా మాకే చెప్తుంది అనమాట ఇలా జరిగింది స్టోరీ అది అని. తర్వాత ఇదే first time అనమాట అది నిద్రపోకుండా సినిమా చూసింది. సినిమా మాత్రం చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఇది ఇంటర్వెల్ అనమాట, అందరూ బయటకు వెళ్ళేశారు. మా వాళ్ళు కూడా ముచ్చట పెడుతున్నారు అనమాట.
ఓ మూల చేరు.
ఇద్దరు సైలెంట్.
నా ప్లేస్ జరుగు. పో.
ఇది చూడండి కోతి కోతమ్మా.
ఆడ కూర్చొని మూసుకొని చలి పెట్టింది తెలుసా నాకు. ఇగో ఇట్టు ఇట్ట రుద్దుతా ఉన్నా చేతులను.
నువ్వు మంచిగా ఇట్లా పెట్టి కూర్చుని మమ్మీ అయితే.
ఇట్లా పెట్టినా.
చలి పెడుతుంది.
నువ్వు కూడా అట్టనే పెట్టు. నో, ఇద్దరు సేమ్ ఇట్లా కూర్చుంది.
నైట్ ఏమో అందులో ఏసీ కొంచెం ఎక్కువనే ఉన్నట్టుంది, చాలా చలి పెట్టింది మాకైతే. పిల్లలు కూడా అదే చెప్తున్నారు అనమాట. అందుకు కూల్ డ్రింక్ తెచ్చుకున్నారు. మూవీ సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి, సూపర్ ఉంది. హీరోయిన్ ట్విస్ట్ మాత్రం మస్తు ఉంది అనమాట. మూవీ అయిపోయి బయటకు వెళ్ళాక అమ్మవారి ఊరేగింపు కూడా మాకు ఎదురొచ్చిందనమాట ఇంటికి వెళ్తుంటే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ఓ అమ్మవారు బాగున్నారు.
కనపడట్లే.
ఆ.